This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. కథల ద్వారా ఈ ప్రపంచానికి ఏం చెప్పబోతున్నారు, జాతీయ కథల పోటీలు అద్భుతంగా నిర్వహించడం ఎలాంటి ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది అనేది ముల్కనూరు ప్రజా గ్రంథాలయం సాహితీ పీఠం అడ్వైజర్ సీఎం ఓఎస్డి గారు వేముల శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
కథ ఏంటంటే మనం మన జీవితంలో చూస్తున్నటువంటి అంశాలు చాలా తక్కువ ఉంటాయి ఒకరి జీవితంలో చూసినవి. కానీ ఒక కథ ద్వారా ఏంటంటే ఆ కథకుడు అనుభవించినటువంటి ఒక సంవేదన కావచ్చు, ఏదైనా ఒక సంఘర్షణ కావచ్చు, అదంతా కూడా ఒక ఐదు ఆరు పేజీల లోపల మనకు అందిస్తాడు. సో మనం ఆయన జీవితంలోకి వెళ్ళి ఆయన కండ్ల ద్వారా ఆ ప్రపంచాన్ని చూసేటువంటి అవకాశం వస్తుంది. ఈ విధంగా కథలు ఏమైతుందంటే మనిషిని పరిపక్వతకు తీసుకొని వస్తాయి, చాలా ఉన్నతికి దోహదపడతాయి. మనకు తెలియని విషయాలు తెలుసుకోవడం వల్ల మనకు సమాజం పట్ల మక్కువ పెరుగుతుంది. వేరే వాళ్ళ కష్టాలు చూసినప్పుడు ఈ కష్టాలు ఉన్నాయన్నట్టు ఒక స్పృహ వస్తుంది. మనం మాట్లాడేటప్పుడు కానీ మన చేతుల్లో కానీ సమాజం పట్ల ఇంకా గౌరవంతో చాలా బాగా ఉండాలనేటువంటి ఒక కాన్షియస్నెస్ పెరుగుతుంది. అందెశ్రీ గారు సహజ కవే కాదు, ఆయన సరస్వతి పుత్రుడు. తనకి కులం మతం లేదని చెప్పుకున్నటువంటి విశ్వ నరుడు. ఆయన మానవత్వం గురించి, మంచితనం గురించి ముల్కనూరు సాహితీపీఠం చేస్తున్నటువంటి కృషిని అభినందించడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. మేమందరం కూడా అదొక కితాబుగా భావిస్తున్నాం. పొన్నం ప్రభాకర్ గారు యాక్చువల్లీ తనే వాలంటీర్గా ఈ ముల్కనూరు లైబ్రరీ చూసి ఇది రాష్ట్రంలో ప్రతి గ్రామం కూడా ఇట్లాంటి లైబ్రరీ పెట్టాలి, ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. అదేవిధంగా తను పది లక్షల రూపాయలు ముల్కనూరు లైబ్రరీకి ఇస్తానని చెప్పారు. దాన్ని ఏ విధంగా వాడుకోవాలో ఆలోచిస్తాను. చాలా సంతోషం. డెఫినెట్గా అంటే మంత్రిగా తను స్టూడెంట్ లీడర్గా కూడా తను చెప్పారు కదా, నేను స్టూడెంట్ లీడర్గా కూడా ఉన్నవాడిని కాబట్టి ఈ చదువుల మీద నాకు మంచి అవగాహన ఉంది, మాకు చదివేందుకు టైం లేదు కానీ చదవాలనేటువంటి ఉత్సాహం ఉంది అని చెప్పాడు. తర్వాత తను ప్రోత్సాహం ఏదైతే పిల్లలకి ప్రోత్సాహం ఇచ్చాడో చాలా గొప్ప విషయం. మన తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దుబాయ్ నుంచి కానీ, తర్వాత ఆఫ్రికా నుంచి కానీ, అమెరికా నుంచి కానీ చాలా కథలు వస్తున్నాయి. ఆ కథలన్నింటి కూడా రికగ్నైజ్ చేస్తున్నాము, వాళ్ళకి సముచితమైనటువంటి గౌరవాన్ని ఇస్తున్నాము. కానీ వాళ్ళు పర్సనల్గా రాలేరు, కానీ ఇక్కడికి వాళ్ళకి మేము బహుమతులు పంప భవిష్యత్ ప్రణాళిక ఏం లేదు, ఇట్లాగే కంటిన్యూ చేయాలి. పిల్లలందరికీ కావాల్సినటువంటి పుస్తకాలను ఇవ్వాలి. పుస్తకాలంటే ఓన్లీ అకాడమిక్సే కాకుండా వాళ్ళకి ఫిక్షన్, నాన్ ఫిక్షన్లో కూడా పరిచయం చేయాలి. మంచి ఇంగ్లీష్ సాహిత్యాన్ని, మంచి తెలుగు సాహిత్యాన్ని, మంచి ఉర్దూ సాహిత్యాన్ని కూడా అందించాలనేటువంటి భావన తెలుగు ముల్కనూరు సాహితీ పీఠానికి ఉంది. లైబ్రరీలో చదువుకున్నటువంటి పిల్లలకి పెద్దవాళ్ళు వచ్చి వాళ్ళతోటి సంభాషణ కనుక చేసినట్టయితే చాలా లౌక్యం పెరుగుతుంది. అంటే వీరు ఏ విధంగా స్ట్రగుల్ చేసి ఇంత ఉన్నతికి వచ్చారు, ఆ స్ట్రగుల్కి వెనుక ఉన్నటువంటి ఆ కారణాలు ఏంటి, ఏ విధంగా వారి యొక్క అంటే వారు ఏ విధమైనటువంటి మెసేజ్ ఇస్తారు, ఆ మెసేజ్ అంటే మనకు తెలియకుండానే పిల్లల్లో కూడా నాటుకుపోతుంది. డబ్బులు ఇవ్వడము ఇవన్నీ ఓకే కావాలి, ఏ ఇన్స్టిట్యూషన్కైనా కావాలి, కానీ సమయం ఇవ్వడం చాలా అవసరం. అంటే మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేస్ కావచ్చు, ఎంపీస్ కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, బాగా పేరొందిన డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, వీళ్ళందరూ బాగా బ్యూరోక్రాట్స్ కావచ్చు, వీళ్ళందరికీ చాలా ప్రచారం ఉంటుంది. అంటే వాళ్ళందరినీ చూస్తుంటారు పిల్లలు. ఆ పిల్లల దగ్గరికి వీళ్ళు ఎప్పుడైతే పోతారో వాళ్ళకు ఒక రకమైన ఇన్స్పిరేషన్ వస్తుంది. సో వాళ్ళు కొన్ని ఇన్ఫార్మల్ క్వశ్చన్స్ అడుగుతారు. ఆ ఇన్ఫార్మల్ క్వశ్చన్సే చాలా ఇంపార్టెంట్. ఫార్మల్గా ఇట్లాంటి మీటింగ్స్లో జరిగిన దానికంటే ఇన్ఫార్మల్గా మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకున్నప్పుడు చాలా విషయాలు తెలుస్తాయి. అది చాలా ఆనందాన్ని. ముప్పై మంది కుటుంబాలు చాలా సంతోషంగా ఉన్నాయి. ఎంత అంటే చాలా హ్యాపీ. యాక్చువల్ నాకు వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేశారు, పిల్లలు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు I could able to guess. అన్నిటికంటే సంతోషం ఏంటంటే పిల్లలు సెటిల్ అయ్యి వాళ్ళు వచ్చి మనకి కాంట్రిబ్యూట్ చేస్తున్నారు గ్రంథాలయానికి. నేను వద్దంటున్నాను యాక్చువల్లీ, ఇప్పుడే వద్దు, మీరు సెటిల్ కండి, మీకు అవసరాలు ఉంటాయంటే కూడా వద్దని ఐదు వేలు పదివేలు ఇరవై వేల రూపాయలు వాళ్ళు సొంతంగా తెచ్చిస్తున్నారు గ్రంథాలయానికి. అది యాక్చువల్లీ చాలా సంతోషాన్ని ఇచ్చేది. అంటే మనం నాటిన చిన్న విత్తనము అది వృక్షమైతే ఎవరికైనా ఆనందాన్ని ఇస్తుంది. వృక్షమయ్యి అది ఫలాలను ఇచ్చి ఆ ఫలాలను తీసుకున్న వాళ్ళు మళ్ళీ వాళ్ళు విత్తనాలు నాటడానికి సిద్ధంగా ఉన్నారు. అది చాలా గొప్ప విషయం, చాలా సంతోషం అండి. నమస్తే తెలంగాణ వాళ్ళు ఇది చేయడం వల్ల మనకేమవుతుందంటే ప్రజలకు ఎక్కువ మందికి చేరువవుతుంది. ఇప్పుడు మనం కథ రాసి పబ్లిష్ చేస్తే ఆ బుక్ ఒక వెయ్యి మందికే పోతుంది, కానీ అది మ్యాగజైన్లో వస్తే కొన్ని లక్షల మందికి చేరుతుంది. కాబట్టి అది చాలా గొప్ప విషయం. I thank Namaste Telangana definitely.